చిలకలూరుపేటలో ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకురాలు, మాజీ మంత్రివర్యులు, ఒక బీసీ మహిళ విషయంలో చిలకలూరుపేట రూరల్ సిఐ గారు సుబ్బరాయుడు గారు ప్రవర్తించిన తీరు, అదేవిధంగా ఎంపీటీసీ విషయంలో కంతేరు ఎంపీటీసీ విషయంలో అక్కడ పోలీసు వారు అర్ధరాత్రి ఆ మహిళ, దళిత మహిళల్ని అరెస్ట్ చేసి తీసుకుపోయిన తీరు, ఇది రెండు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, యావత్ మహిళా లోహం ఖండిస్తూ ఉంది, తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఎందుకంటే మహిళల పట్ల ఈరోజు మోడీ గారు కావచ్చు, ఈ భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా మహిళకి ప్రత్యేకమైన గౌరవం, సమాజంలో ఒక గుర్తింపు, గౌరవాన్ని తీసుకొస్తున్నాం. ఇలాంటి మహిళల పట్ల వాళ్ళు ప్రవర్తించిన తీరు హేయమైన చర్యగా భావిస్తా ఉన్నాం. ఎవరు ఏం చేశారని వీళ్ళు ఎవరిని సంతోషపెట్టాలని అని చెప్పాలంటే ఎవరి కళ్ళల్లో ఆనందం చూడాలని మరి ప్రవర్తిస్తున్నారో ఈ పోలీసు యొక్క తీరు చాలా దారుణంగా ఉంది. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఈ రాష్ట్రంలో అమలు చేస్తూ ఉన్నారు. పిఏని అరెస్ట్ చేస్తుంటే ఆమె కనీస బాధ్యత, ఎందుకు అరెస్ట్ చేస్తున్నారా అని చెప్పచ్చు. ఇదో పలానా కేసు పెట్టారు, ఈ పలానా కేసు వల్ల ఆయన అరెస్ట్ చేస్తారని తీసుకుపోవచ్చు. ప్రోగ్రాంలో ఉన్నారు, పిఏ గారిని అరెస్ట్ చేస్తుంటే మళ్ళీ సాయంకాలం వస్తారు, తీసుకెళ్ళచ్చు. అక్కడే దౌర్జన్యంగా నడి రోడ్లో ఆపి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆయనేమి పాకిస్తాన్ టెర్రరిస్ట్ కాదు, ఆయనేమి మర్డర్ చేయలేదు, తప్పించుకొని పోవాల్సిన అవసరం లేదు. ఏదో చిన్న గొడవకి కేసు పెడితే దానికి మీరు నోటీస్ ఇవ్వచ్చు, లేకుంటే తర్వాత తీసుకుపోవచ్చు. ఎంపీటీసీ విషయంలో కూడా చిన్న గొడవకి అసలు మహిళల్ని రాత్రిలో అరెస్ట్ చేయకూడదు. రాత్రిపూట మహిళలు తీసుకుపోయే సంస్కారం ఎవరు నేర్పించారు మీకు? అలాంటిది తెల్లవారుజామున వచ్చి తీసుకుపోతున్నారంటే ఎందుకన్నా దుర్మార్గమే లేదు. ఉదయం తీసుకెళ్తారు. ఆమె కూడా ఏమన్నా మర్డర్ చేసిందా, టెర్రరిస్టా? ఏమి కాదు కదా. పొద్దున్న లేసిందా తీసుకుపోతే ఎవరేమంటున్నారు? మరి అర్ధరాత్రి తీసుకోవడం, ఇది ఈ చర్యల్ని పూర్తిగా ప్రతి ఒక్కరు ఖండించాల్సిన అవసరం ఉంది. ఈరోజు రాష్ట్రంలో 11 నెలలు అవుతామంటే పాలన గాడికి వదిలేశారు, సంక్షేమాన్ని గాడికి వదిలేశారు, అభివృద్ధిని గాడికి వదిలేశారు. ఈరోజు సూపర్ 6 అన్నారు, సూపర్ 7 అన్నారు, ఏమయ్యాయి? ఒక పెన్షన్ తప్ప ఇంకొక కార్యక్రమం జరపలేదు. ఈ డైవర్షన్ పాలసీ ఎక్కడ కూడా ప్రజలు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు చెప్పారో వాటిని నెరవేర్చకుండా వాటిని ప్రజలకు అందించకుండా ప్రజలు వాటి మీద ఆలోచన చేస్తారేమని ఇలాంటి గొడవలు సృష్టించడం, డైవర్షన్ పాలిటిక్స్, ఇలాంటి వ్యవహారాలు చేయడం, ప్రజల యొక్క దృష్టిని ఆ వైపు మళ్లించడం, ఈ కథ జరుగుతుంది తప్ప ఇంకోటి జరగట్లేదు. కక్ష సాధింపు చర్యలే జరుగుతూ ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద సోషల్ మీడియాలో ఇష్ట ప్రకారం చెప్తారు. ఏదన్నా దానికి కౌంటర్గా స్పందిస్తే వాళ్ళ మీద కేసులు పెడతారు. ఎందుకు తప్పులు చేసిన వాడిని ఏమనరు, దానికి స్పందన తెలిసిన వాడిని కేసులు పెడతారు. మేము అది చేయలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తే, జగన్మోహన్ రెడ్డి గారిని తూలనాడితే చింతకాయల అయ్యన్న పాత్రుడు లాంటి వాళ్ళని కూడా క్షమించి వదిలేశారు. మరి ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఎల్లకాలం ఎట్టేమని అనుకుంటున్నారేమో, మరి చూసైనా నేర్చుకుంటాం. స్పందనకి ప్రతిస్పందన ఖచ్చితంగా ఉంటుంది. ఎల్లకాలం మీరే ప్రభుత్వంలో ఉండరు. పోలీసు వారు కూడా గమనించాలి. ఎవరైతే అన్యాయం చేస్తారో ఆ పోలీసు వాళ్ళు కూడా తగిన మూల్యం చెల్లించుకోవాల్సిన సమయం వస్తుంది.